హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ ఏంటి ఫస్ట్ ఫస్ట్ స్పెషల్స్ చూపిస్తుంది అనేసి అయితే చూస్తున్నారా? అవునండి, ఇవాళ అయితే నేను శంకరపల్లీలు, సీరాపూరి, ఆలు కర్రీ చేశాను. దీంతో పాటుగా పులిహోర కూడా చేశానండి. పులిహోర చూపించడం మర్చిపోయాను. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గుడికి అయితే వెళ్తున్నామండి. అందుకనేసి అయితే ప్రిపరేషన్ అయితే చేసేసాను. అనుకోకుండా అలా అయితే జరిగిందండి. అసలు 1 అవర్లోనే చేసేసాను. అనుకోకుండా జరిగింది కదా. సో ఇంకా పిల్లలకైతే ఇంకా బయటది ఎక్కువ ఫుడ్ పడదు అనేసి అయితే కనీసం ఒక పూట అయినా వాళ్ళకి తినడానికి అయితే మీల్స్ అయితే ప్రిపేర్ చేసి అది క్యారేజ్ కట్టుకొని అయితే వెళ్ళాల్సి అయితే వచ్చిందండి. మేమైతే అన్నవరం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడైతే స్టేషన్ దగ్గర అయితే మేమైతే వెయిట్ చేస్తున్నామండి. కాచిగూడ స్టేషన్కి అయితే వచ్చాము. అయితే ట్రైన్ ఎప్పుడైనా టైంకి రాదు కదా, ఎప్పుడైనా లేట్ అయినా వస్తుంది. సమ్టైమ్స్ రేర్గా రావడం అది హిస్టరీలోనే లేదండి. ట్రైన్ కరెక్ట్ టైంకు రావడం అంటూ ప్రతి ఒక్క ట్రైను లేటే అవుతుంది. మాకు కూడా 5:30కి ఉండే 6కి వచ్చేసిందండి. 6కి వచ్చేసిన తర్వాత 6:15కి ట్రైన్ అయితే మూవ్ అయితే అయ్యిందనమాట. ఇంకా స్లీపరే బుక్ చేసుకున్నాము. బట్ నాకైతే నేను వెళ్తానో వెళ్ళనో అనేసి అయితే డౌట్ ఉండే. బట్ మా ఆయన అయితే తీసుకెళ్ళాడు, వెళ్దామనేసి అయితే అది వెళ్దామని చెప్పిండు. 1 అవర్లోనే ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా రెడీ కూడా అయిపోయామండి. రెడీ అయిపోయి ఇంకా స్టేషన్లోకి వచ్చి ఇంకా ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ చాలా అసలు స్నో అయితే బాగా పడుతుంది. స్నో పడుతుంది, ఒక దిక్కేమో ఎండ కూడా వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా అనిపించిందండి. అందుకని వీడియో అయితే షూట్ చేశాను. ఇది వైజాగ్ అండి. వైజాగ్ దగ్గర ఒకటి వైజాగ్ బీచ్ అండి. ఇది వైజాగ్ బీచ్ అని అంటారంట, నాకు కూడా తెలియదు. మా పిన్ని బాబాయిలు చెప్తే తెలుసు. ఇలా అయితే వీడియో అయితే షూట్ చేసుకోవాలనిపించింది. చాలా హ్యాపీగా వాటర్ని చూస్తే, ఆ వాటర్లో ట్రైన్ వెళ్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలైతే అలానే పడుకున్నారు. ఒకవేళ వాళ్ళకైతే చెప్తే నా నెత్తి నా బుర్ర మొత్తం తినేస్తుంది మా హ్యాపీ అయితే. సో తనైతే పడుకున్నది అనేసి అయితే వీడియో అయితే షూట్ చేశాను. తర్వాత అయినా చూపించవచ్చు, నువ్వు పడుకున్నావు బేటా అని చెప్తే అయినా ఒప్పుకోదు. బట్ ఇంకా ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది అనేసి అయితే తీసుకున్నాను. పిల్లలందరూ పడుకొని ఉన్నారు. చిటితల్లి అయితే వాళ్ళకంటే ముందుగానే లేచింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నా దగ్గర అయితే కబుర్లు అయితే స్టార్ట్ చేసింది.
ఇంకా కబుర్లు అయితే పెడుతుంది. ఆల్రెడీ మేమైతే నైట్ ఎంత 8 o'clock వరకే మేము తీసుకుపోయిన ఫుడ్ అయితే తినిపించేసాము పిల్లలకి. మేమందరం కలిసి తిన్నామండి. తినేసి అయితే ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా నేను కూడా పడుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అయింది కదా, ఇంకా మాకు స్టేషన్ కూడా దగ్గర పడుతుందండి అన్నవరంకి రావడానికి, ఇంకా దగ్గర వచ్చేసిందండి. ఇంకోటి మాకైతే అన్నవరంకి వచ్చేసరికి టైం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, రైల్వే టైం 10:30 అయిందండి. ఇది ఎర్లీ మార్నింగ్ మమ్మల్ని 4:30కి 4 o'clockకి దించాల్సిన ట్రైను, బట్ 10:30 అయిందండి. చాలా లాస్ అయింది టైం. మేమైతే వేరే వేరే ప్లానింగ్లో ఉండిండే, కానీ ఇంకా ట్రైన్ లేట్ అయ్యేసరికి అయితే ఇంకా అంతా క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. బట్ అయినా ట్రై చేసాము. 10:30 అయింది కదా, 11, 11:30కి అలా అండి పిల్లల్ని అయితే రెడీ చేశాను. రెడీ అయిన తర్వాత నేను కూడా ఇంకా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ దర్శనం అయిందండి మాకు. దర్శనం అయిన తర్వాత అయిపోయిన తర్వాత అయితే మేము ఒక స్టిల్ అయితే ఒక ఫోటో అయితే దింపించుకున్నాము, మా ఫ్యామిలీ పిక్ అనేసి గుర్తుగా ఉంటుంది అనేసి అయితే. ఆ పిక్ తీసుకున్న తర్వాత అయితే ఇంకోటి దర్శనం అయిపోయింది కదా, తర్వాత ఇంకా అన్నదానం చేస్తారు కదండి టెంపుల్లోనే ట్రస్ట్ వాళ్ళు. ఇంకా అమ్మ లైన్ అయితే చాలా పెద్దగా ఉండే అండి. బట్ అయినా ఇంకా వెయిట్ చేయాల్సి వచ్చింది లైన్లోనే. కానీ ఫుడ్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉందండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా
ఫుడ్.
పిల్లలు చప్పుడు లేకుండా తిన్నారండి. వావ్ అనిపించింది. అమ్మో హ్యాపీ అయితే తనంతట తాను ఒక్కతే ఫాస్ట్గా తినేసింది, హ్యాపీగా అనిపించింది.
నచ్చింది.
బట్ ఇక్కడ ఏంటంటే చాలా అసలు వ్రతాలు బాగా జరుగుతాయి కదా. మనము ఏదైనా అంటే మనం సందర్భాన్ని బట్టి చేయించుకుంటాం. ఇంకోటి మనము ఆర్థిక పరంగా నష్టాల్లో ఉన్న, కష్టాలు పడుతున్న, పేదరికంతో ఉన్న, ఏదేమైనా ఏదో ఒక ప్రాబ్లం ఉన్నా కానీ మనము ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే మాత్రం భార్యాభర్తలు చాలా అంటే చాలా మంచిగా అంటే లైఫ్ని లీడ్ చేయొచ్చండి. నమ్మకం ఒక్కటి ఉంచుకుంటే, అంటే ఇక్కడ వ్రతం చేయించుకుంటే కంపల్సరీ మళ్ళీ ఇక్కడ వస్తారు. అంటే ఆ కోరిక నెరవేరుతుందండి పక్కా అయితే. మా పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా వాళ్ళకి ఒక నమ్మకం అండి, యానివర్సరీకి మాత్రం పక్కా వస్తారు వాళ్ళు. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ యానివర్సరీ ఉంది, అందుకనేసి అయితే వాళ్ళ యానివర్సరీకి ఇక్కడ పూజ చేయించుకోవాలని అయితే వాళ్ళ థాట్, వాళ్ళ థింకింగ్ అనమాట. సో అందుకనేసి అయితే ఆల్రెడీ ముందుగానే టికెట్స్ అయితే బుక్ చేసేసారు. బుక్ చేసిన తర్వాత నేను అసలు వస్తానని అస్సలు అనుకోలేదు. ఇంకోటి అంటే మా ఆయన ఒక్కడే, మా ఆయనకు టికెట్స్ అయితే బుక్ చేశారు. వాళ్ళు వెళ్తారులే అనుకొని అయితే ఉండిండే. బట్ నేను కూడా వచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. టెంపుల్ అయితే చాలా అత్యద్భుతంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్దగా ఉంది. అసలు రోడ్ మీద నుంచి బస్సు వస్తుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అంటే నామాలు కనిపిస్తాయండి. చాలా అంటే చాలా బాగుంది అన్నవరం టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను కదా, నాకైతే చాలా థ్రిల్ అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి అయితే వీళ్ళ స్లాంగ్ ఉంటుంది కదండి, అంటే మామూలుగా అదే అండి కాకినాడ నుంచి ఆంధ్ర వాళ్ళ భాష ఒక రకంగా ఉంటుంది కదా. నాదైతే అచ్చమైన తెలుగు భాష. వాళ్ళ స్లాంగ్ వినేసరికి అంటే ఇంకా వినాలనిపిస్తుంది, అంటే అంత మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్నదానానికి వెళ్తుంటే అయితే క్యూలో అంటే కాకినాడ స్లాంగ్ కదా అండి, నాదేమో తెలంగాణ స్టైల్, అంటే తెలంగాణలో కరెక్ట్ వేలో ఉంటుంది. వాళ్ళ స్లాంగ్ అంటే స్టూడెంట్స్ కూడా ఉండిండ్రు అనమాట. కాలేజ్ పిల్లలు చాలామంది వచ్చేసారు అంటే దర్శనానికి. రేపు ఎగ్జామ్ ఉందనేసి అయితే హాల్ టికెట్స్ని తీసుకొని అయితే వచ్చారు. వాళ్ళు మాట్లాడుతుంటే అంటే హ్యాపీ వాళ్ళ దగ్గర కానీ పిల్లల దగ్గర కానీ ఇలా మాట్లాడుతుంటే అత్యద్భుతంగా అనిపించింది వీళ్ళది. అంటే రేర్ కదా. ఇంకోటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నా అసలు అర్థం చేసుకోవాలి అంటే కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థమవుతలేవు అనమాట నాకైతే. బట్ ట్రై చేస్తున్నా. వాళ్ళు మాట్లాడుతుంటే అంటే వింటుంటే చాలా చాలా మంచిగా అనిపించిందండి. ఒక్కొక్కరి డిస్టిక్ వైజ్గా యాస ఉంటుంది కదా అండి, కొంచెం నాకైతే మంచిగా అనిపించింది. ఇదిగోండి ఇంకా అన్నవరం టెంపుల్ అయితే మా హ్యాపీ అయితే ముందుగానే దర్శనం తిన్న తర్వాత అయితే స్టెప్స్ ఎక్కి మేమైతే బయటికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. అమ్మ నన్ను ఒక ఫోటో దింపమ్మ అనేసి అయితే అంటుంది. ముందుగానే తను ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కి అక్కడ వాళ్ళు గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారు. వాళ్ళతో పాటు పోయి అమ్మ నన్ను దింపమ్మ అని అయితే గట్టిగా అరిచి అయితే చెప్తుంది. సో ఆమెనైతే ఫొటోస్ దింపేశానండి. ఫొటోస్ దింపిన తర్వాత తినేసి పైనకైతే పైనుంచి వెళ్ళాలండి. పైనుంచి ఇది బయటికి దారనమాట. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ బయటికి అనమాట. ఇంకా బ్యాగ్స్ తీసుకొని అయితే మేమైతే మళ్ళీ బస్ అయితే ఎక్కేసాము. ఇక్కడ ఏంటంటే ఒకటి పెద్ద ఫ్యాన్ ఉంటుందండి ఒక హాల్లో. ఆ ఫ్యాన్ అయితే ఎంత పెద్దగా ఉంటుంది, అది నార్మల్గా తిరుగుతుందండి. ఆ నార్మల్గా తిరుగుతుంటేనే చాలా గాలి వస్తుంది. అదొక్కసారి ఫుల్గానే పెడితే అక్కడ మనుషులే ఉండరు, కొట్టుకపోతారు. ఫస్ట్ టైం చూసానండి అన్నవరం టెంపుల్లో ఆ ఫ్యాన్ని, నేను ఎక్కడా చూడలేదు అంత పెద్ద ఫ్యాన్ని. ఇదిగోండి మేమైతే ఇంకా ఇక్కడ వేరే ప్లానింగ్లో ఉన్నానని చెప్పాము కదా, ఇక్కడ బీచ్కి అయితే వచ్చేసామండి. కాకినాడ ఈ బీచ్ పేరు అయితే నాకు అంతగా ఐడియా లేదు. ఈ బీచ్ పేరు కంపల్సరీ కమెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు ఉంటే.
చూపి.
నాకైతే చాలా అంటే స్టార్టింగ్‌లో పైనుంచి అంటే ఇక్కడ ఒక గడ్డ ఉంటదండి. గడ్డ నుంచి చూస్తే అంటే పైనుంచి డౌన్‌లోకి ఉంటది బీచు. పైనుంచి చూస్తే ఆ వాటర్ పైన గ్రీన్ కలర్‌లో అంటే వాటర్ కలర్‌లో అంటే గ్రీన్ కలర్‌లో కనిపిస్తుందండి. చాలా అంటే అక్కడ గ్రీన్ కలర్ వాటర్‌లో చాలా పైనుంచి ఇట్లా కిందికి వాటర్ వచ్చేస్తున్నాయండి. నేనైతే ఫస్ట్ టైమ్ చూసానండి. మూవీలోనే చూసాను ఇప్పటి వరకు. కానీ నా లైఫ్‌లో ఫస్ట్ టైమ్ చూసాను. ఎంత హ్యాపీగా అనిపించిందంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ బీచ్ హైలైట్ ఉందండి. నేను ఫస్ట్ టైమ్ చూసాను అనిపిస్తుందో లేకపోతే ఏంటో గానీ చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది. చెప్తే సరిపోదు గానీ ఆ థ్రిల్‌నైతే ఎంజాయ్ చేస్తేనే సూపర్‌గా ఉంటుందండి.
బోర్డ్ మీద ఎక్కి మరి.
ఆ వాటర్ వస్తుంటే మాత్రం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత అగో చూడండి అలలు ఎట్లొస్తున్నాయి. ఈ అలలేంటంటే అలలొచ్చి మనిషిని లాక్కెళ్తున్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. పెద్ద పెద్ద అలలొస్తున్నాయి. అంటే అక్కడి వరకు వస్తున్నాయి కదా! సెకండ్ అలా చూస్తున్నారు కదా! అలా వచ్చి మళ్ళీ లాక్కెళ్తున్నాయి అలా అన్నమాట. నేనైతే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి. ఫస్ట్ టైం చూసాను కాబట్టి బీచ్‌ని. మా పిల్లలైతే మాతో పాటు వచ్చేసారు కదా!
ఆరు.
మా పిల్లలైతే ఇంకా డ్రెస్సులు విప్పి ఇంకా వాళ్ళైతే చాలా ఆడారండి. చాలా అంటే చాలా బాగా ఆడారు. పిల్లలైతే అస్సలు రావట్లేదు. ఎగ్జాక్ట్‌గా మేమైతే ఏ టైంకి వెళ్ళామంటే ఇక్కడికి 5:30కి కానీ 5:40 అయిందండి బీచ్‌కి వచ్చేసరికి. వాళ్ళైతే అస్సలు రావట్లేదు. 1.5 అవర్ ఇక్కడే ఉన్నారు. నా కాళ్ళ వరకే తడిసినాయండి. అసలు నాకైతే భయం అవుతుంది అలలను చూస్తుంటే. అసలు వాటర్ అంటేనే భయం. అంటే ఇంకా ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. ఇక్కడనే వచ్చేస్తున్నాయి కాబట్టి నాకైతే చాలా భయం అవుతుంది. ఇంకోటి హనమ్మ ఉంది కదా, హనమ్మతో పాటు వెళ్ళలేను. ఇంకోటి వాటర్ గాన మింగితే మళ్ళీ కోల్డ్ అవుతుంది అనేసి అయితే పాపని దించలేదు. నేను కూడా దిగలేదు. ఎందుకు రిస్క్‌తో కూడిన పని అని ఇంకా జస్ట్ చూసి అయితే ఎంజాయ్ చేశాను. మా వాళ్ళు ఇది మా బ్యాచ్ అనమాట. మా వాళ్ళైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలు చూసారా, మా పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేశారండి. అసలు బీచ్‌కెళ్తానని అయితే నా లైఫ్‌లో అయితే అస్సలు అనుకోలేదు. ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా మొహంలో ఆ కళ చూసారా ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇంకా పిల్లలు ఆడుతుంటే ఇంకా లడ్డు అయితే మామూలుగా ఆడలేడండి. వాడినైతే ఒడ్డుకు తీసుకొచ్చే కొలదైతే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాడు. ఉరికిపోయి అయితే వాటర్‌లో నానుతున్నాడు. అలలు వస్తున్నాయి. వాడేమో చిన్నగా ఉన్నాడు కదండి, వాడిని ఎక్కడ లాక్కెళ్తా అనేసి అయితే నాకు భయమవుతుంది. మా ఆయనకైతే చెప్తున్నాను. మా ఆయనైతే ఇదిగోండి పట్టుకొనే ఉన్నాడు. వాళ్ళైతే ఏమాత్రం వింటలేరండి. సో ఇలా అయితే మేమైతే ఎంజాయ్ చేసాము. ఇంకా మా హ్యాపీ ఉందా, మా హ్యాపీకి అయితే పడవ కావాలి, ఇప్పుడు పడవ ఎక్కాలి మమ్మీ అనేసి అయితే పడవ కావాలి మమ్మీ పక్కా మమ్మీ డాడీని అయితే బాగా రిక్వెస్ట్ చేస్తుంది. లాక్కెళ్తుంది చూడండి, పడవ ఎక్కుదాం పడవ ఎక్కుదాం అనేసి అయితే ఫైనల్గా అయితే పడవ కూడా ఎక్కింది. కొన్ని స్టిల్స్ అయితే అక్కడ దిగామండి. స్టిల్స్ దిగిన తర్వాత ఇంకా అక్కడ నుంచి అయితే అసలు పిల్లలైతే పైకైతే రావట్లేదు. అయినా బలవంతంగా తీసుకొచ్చామండి. ఇంకోటి ఈవినింగ్ అయితుంది. మొత్తం కొంచెం చీకటి చీకటిగా పడుతుంది. అయినా సరే వాళ్ళైతే ఇంకోటి అక్కడ బీచ్ అయితే 8:30 క్లోజ్ అంట. సో, అందుకనేసి అయితే ఇంకా మేమైతే పిల్లల్నైతే ఇంకా తీసుకొచ్చేసాము. తీసుకొచ్చి ఇంకా మళ్ళీ మాకైతే ట్రైన్‌కి మళ్ళీ ఈ టైం ఏందంటే మమ్మల్ని ఆల్రెడీ మార్నింగ్ 10:30కి దింపింది కదా ట్రైను. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి 10:40కి వచ్చిందండి. అంటే ఇప్పుడు మేము ఇంకా ట్రైన్ అయితే ఎక్కలేదు. వెయిట్ చేస్తున్నాం అనమాట. అదేంటంటే ఇంకా మేమైతే యాక్చువల్‌గా అయితే టైం ఏందంటే 7 ఓ క్లాక్‌కే ఉండే ట్రైను. 7 ఓ క్లాక్ ఉందనేసి అయితే మేమైతే బిఫోరే వచ్చాము. 6కి అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరాము. 6కి బయలుదేరితే 6:30 వరకు ఇక్కడికి వచ్చేసామండి. 6:30కి వచ్చేసరికి ఇంకా ఇక్కడ ఒక అనౌన్స్‌మెంట్ కూడా లేదు. ఇంకోటి యాప్‌లో చూసినా కూడా ట్రైన్ అసలు మూవ్ అవ్వలేదు. అసలు అప్డేటే చూయించట్లేదు మాకైతే. అంటే ట్రైన్ వస్తది. బట్ ఏ టైంకి వస్తదో మాకు అర్థం కావట్లేదనమాట. యాప్‌లో చూయించట్లేదు. అసలు అర్థం కావట్లేదు. వెయిట్ చేయండి అనేసి అయితే ఇక్కడ అంటున్నారు. అంటే టికెట్ కౌంటర్‌లో. సర్లే వెయిట్ చేద్దాం ఏముందనేసి అయితే 8:30కి మామూలుగా అయితే 8:30కి అయితే టైం చెప్పారు. తర్వాత ఇంకా 8:30 అయింది. అయినా రాలేదు. ఇంకోటి 10కి వచ్చిందండి. 10:15కి ఏమో వచ్చింది. 10:15కి వచ్చిన తర్వాత అయితే హమ్మయ్య! అనిపించింది మాకైతే. ఇంకా అప్పటి వరకైతే ఇంకా మా పిల్లల దగ్గర అయితే నేను కబుర్లు, వాళ్ళకి ఇంకా ఏమేమి ఇష్టమైతే అవన్నీ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాననమాట. మా హనమ్మ అయితే బాగా హుషారుగా ఉంది. ఇక్కడ ఇంకోటి ట్రైన్స్ అయితే బాగా అసలు 5 సెకండ్స్, 10 సెకండ్స్‌లోనే అంత స్పీడ్‌లో ఎళ్తున్నాయి. హనమ్మ ఎంత భయపడతదేమో అనేసి అయితే నేననుకున్నాను. అసలు ఏం మాత్రం భయపడట్లేదండి. చాలా అసలు స్ట్రాంగ్‌గా వాళ్ళ డ్యాడీ మీద కూర్చొని మరీ చూస్తుంది. నాకైతే చాలా వింతగా అనిపించింది. మా హనమ్మ భయపడతదేమో అని మా పక్కోళ్ళు కూడా చూస్తున్నారు. పాపం పాప చిన్నది కదా! భయపడతదేమో ఇంత ఫాస్ట్‌గా ఎళ్తున్నాయనేసి అయితే వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళు కూడా షాక్ అయిపోతున్నారండి. పాప ఏంది ఇలానే చూస్తుంది. అసలు కన్ను ఆర్పకుండా ఆ ట్రైన్ అయితే చూస్తుందనమాట. అంటే ఒక 10 సెకండ్స్, 5 సెకండ్స్ ఇట్లా ఎళ్తే ఎంత స్పీడ్‌గా ఎళ్తాయండి. అదనమాట. గాలి మాకే ఇట్లా వీస్తుందనమాట ఆ ట్రైన్ ఎళ్తుంటే. అట్లా ఎళ్తున్నాయి. మాకైతే అంత భయం అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా ట్రైన్ ఎక్కేసాం కదా! ఇంకోటి మమ్మల్ని తీసుకురావడం కూడా ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాకే దించాల్సిన ట్రైన్ ఏమైందంటే 10 అయిందండి. ఇక్కడికి వచ్చేసరికి కూడా 10 అయింది. మార్నింగ్ 10కి దించేసిందనమాట మమ్మల్ని. మా హనమ్మతో అయితే కాసేపు అయితే సరదాగా ఇలా అయితే కూర్చొని ఉన్నామా. కూర్చొని ఉంటే ఇంకా బయటికైతే అక్కడ చూసారు కదండీ! ఆ కడ్డీలను పట్టుకొని అయితే అత్త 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 అని అయితే సాంగ్ అయితే పాడుతుంది. ఇంకైతే మాకైతే మంచిగా అనిపించింది అసలు. దర్శనం మంచిగా అయింది. మేము మా జర్నీ కూడా మంచిగా సాగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే ఇంకా లేట్ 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 అయిపోయింది. పోవడం లేట్ అయింది. రావడం కూడా లేట్ అయిపోయింది. బట్ మంచిగానే వచ్చేసాము దర్శనం చేసుకొని.
యాక్చువల్‌గా పిల్లలైతే ఇంకా అంత ఈవినింగ్ అయింది కదండీ! ఈవినింగ్ అయింది. సాల్ట్ వాటర్‌లో అంటే బీచ్‌లో బాగా తడిచిపోయారు. ఆడారు కదా! అప్పటికి ఈవినింగ్ ఇంకా తీసుకొస్తుంటే ఇంకా మా లడ్డుగాడైతే బాగా వణుకుతున్నాడండి. నాకైతే చాలా భయమనిపించింది. భయమనిపించిన తర్వాత ఫీవర్ వస్తుందేమో అయితే అనుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల ఏమీ కాలేదు. హ్యాపీగా వచ్చేసామండి. నో ప్రాబ్లమ్ అనిపించింది వాళ్ళ హెల్త్‌లోకైతే. ఇంకా ఈ బట్టలున్నాయా, ఇంకా వచ్చిన తర్వాత ఇల్లన్నీ సదురుకున్న తర్వాత మాకైతే ఇంకా ట్రావెలింగ్ బట్టలు, ఇంకా బిఫోరు మేము డ్రెస్సులు చేంజ్ చేసుకునే అవన్నీ ఉండే. అవన్నీ ఇంకా నిద్రపోయాను. ఎప్పుడు నిద్రపోయానో తెలీదండి. బాగా అలసిపోయాను. బాడీ పెయిన్స్ అయితే వచ్చినట్టు అనిపించింది. ఇంకా బట్టలైతే వాష్ చేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బట్టలుండే. నిద్రపోయినా కూడా సరేలే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందాం అనేసి అయితే పడుకున్నాను. ఎగ్జాక్ట్‌గా 2:00 పడుకుంటే 5:00 లేచాను. 3:00 లేద్దాం అనేసి అయితే అనుకున్నాను. ఇంకోటి మళ్ళీ ట్యూషన్‌కి టైం అవుతుంది కదా అనేసి అయితే, అందుకనేసి అయితే ఫాస్ట్‌గా లేద్దాము. లేచి చూసేసరికి 3 అవుతుందిలే అనేసి వాచ్ సైడ్ చూస్తే టైం అయితే 5:00 అయిందనమాట. వామ్మో! ఇంతగానం డీప్ స్లీప్ పోయానా అని అనిపించింది. ఇంకా ఇంకోటి నా బ్రెయిన్‌లో కూడా బట్టలు ఉతకాలి, బట్టలు ఉతకాలి అని అనిపిస్తుంది. బట్టలుంటే అదేదో ఒక బరువు అని అనిపిస్తుందండి నాకైతే. ఇంకా ఆ బట్టలు గిన్నెలన్నీ కడిగేసి పక్కనైతే పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత పిల్లల్ని అయితే ఇలా వాకర్‌లో వేసి హ్యాపీ లడ్డు ఆడుకుంటున్నారనేసి అయితే ఇంకా కొంచెం ఇంత పని ఉంటే ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా అంటే, ఇంకా ఎవరు లేకుంటే మనకు మాత్రం తప్పదు. వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching all of you. Bye.